యూనియన్ బ్యాంక్ 107వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నంగునూరు మండల యూనియన్ బ్యాంక్ బ్రాంచ్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు యూనియన్ బ్యాంక్ 107వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా బ్యాంకులో ఖాతాదారుల మధ్య bank manager Katikala Anil cake cut చేసి సంబరాలను జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంక్ మేనేజర్ ఉద్యోగులతో కలిసి ఖాతాదారులకు కేక్ను పంపిణీ చేశారు. 1979 డిసెంబర్ 13న నంగునూరు బ్యాంక్ బ్రాంచ్ను ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. 46 ఏళ్ల క్రితం ప్రారంభమైన బ్యాంక్ గ్రామీణ ప్రజలకు అనేక రకాల ఆర్థిక సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. నంగునూరు యూనియన్ బ్యాంకు బ్రాంచ్లో 170 కోట్లకు పైగా వ్యాపారం చేస్తుందని బ్యాంక్ మేనేజర్ అనిల్ తెలిపారు. 107 సంవత్సరాల క్రితం ముంబై నగరంలో జాతిపిత మహాత్మా గాంధీ చేతుల మీదుగా యూనియన్ బ్యాంకు ప్రారంభమైందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ ఆఫీసర్ లఖ్వీందర్ సింగ్, బ్యాంక్ ఉద్యోగులు బాలరాజు, మాలతి, శ్రీనివాస్, ఖాతాదారులు పాల్గొన్నారు.
ఈరోజు మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన 107వ పుట్టినరోజును జరుపుకోవడం విశేషం. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్థానం 1911, 1919 నవంబర్ 11వ తారీఖున స్టార్ట్ అయింది. అది ఒక బ్రాంచ్గా స్టార్ట్ అయింది. ముంబైలో మహాత్మా గాంధీ గారు దాన్ని ఇనాగరేట్ చేశారు. దాని తర్వాత ఇండిపెండెన్స్ డే వచ్చేటప్పటికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉన్న బ్రాంచ్లు 4. అక్కడ నుంచి మొదలైన ప్రస్థానం ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 75,000 ప్లస్ ఎంప్లాయీస్, 22,000 కోట్ల కస్టమర్లు మరియు 9,500 చిలుకు బ్రాంచ్లుతో నడుస్తుంది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అలాగే సుమారు 10,000 ఏటీఎంలు కూడా ఉన్నాయి. దీని ద్వారా అన్ని సర్వీసెస్ అందుబాటులోకి వస్తుంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇట్లా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా ప్రత్యేకతలు కనబరుస్తూనే కస్టమర్ సర్వీస్ కొనసాగిస్తూ ఉంది. సో ఇక్కడ నంగనూరు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది 46 సంవత్సరాల చరిత్ర. ఈ 46 సంవత్సరాలు కస్టమర్లు, ఖాతాదారులు వాళ్ళ సేవలు అందుకుంటూ వాళ్ళ అభిమానాన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చాటుతూ ఇంతకాలం దాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చినందుకు నంగనూరు వాస్తవ్యులకి, నంగనూరు ఖాతాదారులందరికీ వేలాది అభినందనలు. మరి.